నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చెప్పినా కదా ఫ్యాబ్రిక్ ఒకటి బుక్ చేసిన అనేది చూపిస్తాను మీకు ఎట్లా వచ్చింది ఏంది అనేది. నేనైతే మీరు అడగకపోయినా కంపల్సరీ నేను చూపిస్తాను. నేను చూపించి మీకు స్టిచ్ చేస్తాను. అంటే ఎట్లుంది ఏంది ఫ్యాబ్రిక్ అట్లా చూపించి అయితే స్టిచ్ చేస్తాను అనమాట. మనమైతే ఇది ఓపెన్ చేద్దాము. దీని రేట్ అయితే ఎంత ఉండే పండు?
నేను కూడా గుర్తుకులేదు.
278,
280.
280, కరెక్ట్ 280. గుర్తులేదనమాట, ఏమనుకోకండి. ఇదైతే ఓపెన్ చేసి చూద్దాం మనం. పెట్టడా తప్ప బుక్ చేయడం తప్ప ఆవేశంగా అసలు చూసేదే. ఇదైతే క్రేప్ అంట ఫ్యాబ్రిక్. చూద్దాం మనకి ఎట్లా వచ్చింది ఏంది అనేది అయితే చూపిస్తాను మీకు. ప్రతిసారి ఏందో నేను రేట్ మర్చిపోతున్నా. ఏందో కంగారు. ఇది ఫ్యాబ్రిక్ జిరాఫ్ మోడల్,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
జిరాఫ్ మోడల్, జీబ్రా, జీబ్రా మోడలు.
జిరాఫీగా
మొన్న చిరుత మోడలు, ఇలా జీబ్రా మోడలు. చూద్దాము. దీన్ని అయితే ఒకటి అనుకుంటున్నాను అనమాట. అదైతే మీకు పిక్ పెడతా కంపల్సరీ, అక్కడ పిక్ పెడతా. అంటే దీన్ని ఇట్లా స్టిచ్ చేస్తా అనేసి మీకైతే ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసి చూపిస్తా. అంటే ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా బాగుంటుందా లేదా అనేది కామెంట్ చేయండి కంపల్సరీ. చూపిస్తా ఎట్లుంది మనకి అనేది. క్లాత్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇదైతే ఎక్కువ రేటింగ్ ఏం లేదనమాట. మనమే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట నేను. 5 మీటర్ అనమాట ఫ్యాబ్రిక్ ఇది. మనకి సేమ్ అదంతే, కానీ ఇట్లా ఇది క్రేప్ టైప్ అంట. బాగుంది. నాకు చిరుత దానికన్నా కూడా పర్లేదు అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. చూసిరా జీ ఏంది పండది?
జీబ్రా.
జీబ్రా, జీబ్రా, జీబ్రా లాగానే అనమాట ఈ లైన్స్ అంతా. అయితే నేను ఒకటి అనుకుంటాను అనమాట, దానికి ఎందుకో నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే peplum top type, palazzo type కుట్టి పెప్లం టాప్ అని కుడదామని అయితే నా ఐడియా అనమాట. మీకు కూడా చెప్దాం అన్నట్టయితే చెప్తున్నాను అనమాట. నాకెందుకో ఈ ఫ్యాబ్రిక్ అట్లా అట్లా కుడితే కొంచెం ఆ లుక్ బాగుంటుంది అనేసి నా ఒపీనియన్ అనమాట. నేను ఆలోచిస్తాను అనమాట. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, పర్లేదు. ఇట్లా వచ్చిందనమాట. ఇటేమో ఇట్లా బ్లాక్, బ్లాక్ మీద వైట్. అన్ని అడవి జంతువులను తీసుకొస్తున్నాము పండు వంటి ఇట్లుందనమాట. చూడండి, ఇది వచ్చి 2 డే 1 డేనో 2 డేస్ అవుతుంది, కానీ వీడియో చేయడానికి అస్సలు తిరికైతలేదు. కుట్టయితే కంపల్సరీ మీకోసం చూపిస్తా. అంటే ఎట్లుంది ఏంది బాగుంటుందా లేదా అనేది చూపిస్తా అనమాట. చూడండి బాగుంది కదా. ఒకసారి అయితే ఒంటి మీద వేసుకోవద్దు, నాకు ఎందుకో ఏదైనా సరేలాగా బాగుందా పండు?
ఎంత బాగుండదు, ఎంత ఫ్యాబ్రిక్ కదా ఇది కొంచెం. నాకు నేనైతే అట్లా అనుకుంటాను అనమాట. బాగుంది నాకైతే ఇది చిరుత దానికన్నా జర పర్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే దీన్ని ఎక్కువ ఎవరు తీసుకోలేదన్నమాట. మనమే ట్రై చేద్దాంలే, తీసుకొని చూద్దాము, ఇట్లా కుడదాము, కొంచెం బాగుంటుంది లుక్ అన్నట్టయితే నేను అనుకుంటున్నాను అనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మనము ఆల్రెడీ నేను కొన్ని స్టిచ్ చేసి పెట్టిన అనమాట, మీషోలో తీసుకున్నవి.
బడ్జెట్లో చేసిన అని చెప్పు మమ్మీ.
బడ్జెట్లో చేసిండు అనమాట. బడ్జెట్లో చేసిన నేను. అది బడ్జెట్లో చేసిన నేను. ఆల్రెడీ మన స్టిచ్చింగ్ చాలా ఉన్నాయి అనమాట. మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్తో కూడా స్టిచ్ చేసిన, శారీస్తో కూడా స్టిచ్ చేసిన. కంపల్సరీ చూడండి.
అండర్ 300.
అవన్నీ ఎందుకు, ఇవైతే ఇట్లుంది, ఏమనుకోకండి. Thank you అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks. మనకైతే 5000 అవుతున్నారు అనమాట. సంతోషం నాకైతే ఫుల్ ఇట్లయితుంది అనమాట ఇది. అంతే. కొత్త వాళ్ళు ఎవరంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని కూడా నేను ఎట్లా కుట్టినా కంపల్సరీ ఒకసారి అయితే మీరు కూడా చెప్పండి. అంటే నీ పిక్ పెడతా కంపల్సరీ, అది ఎట్లుంది ఏంది, అట్లయితే బాగుంటుందా లేదా అనేది చెప్పండి. నేను అట్లా ఉంటే అట్లా కుడితే బాగుంటుంది ఇది అనుకొని నేనైతే అనుకుంటున్నాను అనమాట. మీరు మీకేమన్నా తోస్తే ఇంకేమన్నా కుట్టక్క ఇట్లా కుట్టక్క అంటే స్టిచ్ చెప్పండి, చూద్దాము, ఆలోచిద్దాము. ఎందుకంటే చూస్తా, నేనైతే అట్లనే అనుకుంటాను అనమాట. నాకైతే ఫ్యాబ్రిక్ అయితే మస్తు నచ్చింది, పర్లేదు, ఇవ్వచ్చు రేటింగు. ఎందుకంటే కొంచెం మందమే ఉంది క్లాత్, బాగుంది, స్మూత్ ఉందన్నమాట. స్మూత్ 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 ఉందన్నమాట. క్రేప్ అంట ఇది. Thank you, bye bye.